అందరికీ నమస్కారం. Welcome back to my channel. అభినవ శ్రీకృష్ణదేవరాయ Shri Pawan Kalyan గారు జై హో. ఇది ఉడిపి పీఠ పీఠాధిపతి ఇచ్చినటువంటి బిరుదు. ఆయన పేరు వచ్చేసి శ్రీ శృంగేరినా శ్రీ సుజ్ఞేంద్ర తీర్థ స్వామీజీ వారు ఆయన ఇచ్చారు. అసలు ఈ బిరుదు పవన్ కళ్యాణ్ గారికి సూటబుల్ అంటే తప్పకుండా సూటబుల్. ఎలా అంటారా? ఒక్కసారి విజయనగరంలో శ్రీకృష్ణదేవరాయల దగ్గరికి వెళ్ళాలంటే ఆయన దగ్గర కవులు ఉండేవారు. మెయిన్గా తెనాలి రామకృష్ణ ఉండేవాడు. ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను ఆయన విని వాళ్ళతో చర్చించి దాని నుంచి ఒక సొల్యూషన్ తీసి ప్రజలకి న్యాయం చేసేవారు. అదే పద్ధతి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిలో కనబడుతుంది నాకు. పవన్ కళ్యాణ్ గారిని శ్రీకృష్ణదేవరాయలు అనుకుంటే ఆయన దగ్గర ఉన్న అధికారులు కవులు. అందులో మెయిన్గా ఉండేది కృష్ణతేజ్ గారు, మన కాకినాడ కలెక్టర్ గారు. ఏ సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వస్తున్నా అది వెంటనే సొల్యూషన్ అవుతుంది. తప్పులే, నేను పవన్ కళ్యాణ్ గారితో పాటు వారి పేషీలో పనిచేస్తున్న అధికారులు కూడా ఆ ఘనత ఇస్తా. ఆ ఘనత మీద పవన్ కళ్యాణ్ గారికి ఇంకా పెద్ద ఘనత ఇవ్వాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. పంచాయతీరాజ్లో ఇంత గట్టిగా పనిచేయచ్చా, అడవి శాఖలో ఇంత గట్టిగా పనిచేయచ్చా, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంత గట్టిగా పనిచేయచ్చా అని. కానీ ఇత పూర్వం రాజకీయ పార్టీలు ఏవి అధికారంలోకి వచ్చినా వారిని పట్టించుకున్నది లేదు, ఏదో చేసుకుంటూ పోవడం. అండ్ కరప్ట్ లేని, కరప్షన్ లేని నాయకుడు బహుశా భారతదేశంలో ఫస్ట్ టైం ఉన్నాడేమో. నేను స్వతంత్ర నాయకుల్ని అంటలే, తర్వాత మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత పుట్టిన ప్రతి రాజకీయ నాయకుల్లో ఏదో ఒక లోపం ఉంది, ఏదో ఒక మైనస్ ఉంది. కానీ కరప్షన్ లేదు, ప్రజలకే సేవ చేయాలని ఎల్ ఎన్నడూ కోరుకునే వ్యక్తి. ఆయన ఏదైనా టూర్కి వెళ్ళాడంటే అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అని, ఎవరైనా అర్జీలు పెట్టుకుని ఉన్నారా అని పేపర్ల కోసం చూసే వ్యక్తి. వారి పేపర్లు తీసుకుని వారి పరిష్కారాన్ని వెంటనే చేసే వ్యక్తి. సోషల్ మీడియాలో ఒక సమస్య కనబడితే తీర్చే వ్యక్తి. సోషల్ మీడియాలో ఎవరైనా కార్యకర్తలు అందామా, లేకపోతే సమాజం పట్ల ఒక అవగాహన ఉన్న వ్యక్తులు అందామా, వాళ్ళు వచ్చి ఈ రోడ్డు బాగాలేదు, ఇక్కడ వాటర్ కనెక్షన్ బాగాలేదు అంటే అవి పక్కన పెట్టకుండా చేసే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. గిరిజనులను పట్టించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పంచాయతీలో ఎప్పుడూ లేని విధంగా రోడ్లు పడుతున్నాయంటే అది పవన్ కళ్యాణ్ గారు. స్మార్ట్ కిచెన్, what not, ఇంకా మనం మాట్లాడుకోవాలంటే బోల్డు ఉన్నాయి. ప్రజలే తన ప్రజలలే తన గుండె చప్పుడు అని బ్రతికే వ్యక్తికి రాజకీయ అధికారం ఇంత లేట్గా రావటం మన దురదృష్టకరం. ఇప్పటికైనా వచ్చినందుకు ఈ ఆంధ్ర రాష్ట్రం ఎంతో అదృష్టం చేసుకుంది. ఆయన ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యి తన కింద కొన్ని శాఖలుంటే ఆ శాఖలతోనే ఇన్ని పనులు చేస్తున్నాడంటే ఒక్కసారి ఈ రాష్ట్రానికి సీఎం అయితే మంత్రుల్ని పరిగెట్టిస్తాడు. ఏది ఎలా కరెక్ట్గా జరగాలో ప్రతీదీ కరెక్ట్గా జరుగుద్ది. మంత్రులను కూడా ప్రజల చుట్టూ తిప్పుతాడు. డాంబికాలు, మీడియా ఎక్స్పోజింగ్లు ఇలాంటివి ఉండవని నేను కరాఖండిగా చెప్తూ, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.